హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనమైతే ఈరోజు ఘాటి సుబ్రహ్మణ్య ఆలయం అయితే ఇప్పుడే చేరుకున్నాము. బెంగళూరు నగరానికి అరవై కిలోమీటర్ల దూరంలో ప్రకృతిచే చుట్టుముట్టబడిన అందమైన ప్రదేశం ఇది ఘాటి సుబ్రహ్మణ్య ఆలయం. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ఒకే గర్భగుడిలో సుబ్రహ్మణ్య స్వామి మరియు నరసింహస్వామి కలిసి దర్శనమిస్తారు. ఇక్కడ విగ్రహం స్వయంభూ, భూమి నుంచి స్వయంగా పుట్టిందని చెబుతారు. ముందు భాగంలో సుబ్రహ్మణ్య స్వామి, వెనుక భాగంలో నరసింహస్వామి. అద్దం సహాయంతో ఒకేసారి రెండు దేవుళ్ళను దర్శించుకోగలుగుతాము. ఇంకా లేట్ ఎందుకు, పదండి వెళ్దాం, మనం దేవుణ్ణి దర్శించుకుందాం. ఇది వెనుక భాగం. మనం సర్పం
భూతంచ మే భూతశ్చ మే వసుచ మే వసతిశ్చ మే కర్మ చ మే శక్తిశ్చ మే అర్థశ్చ మే కేమశ్చ మగతిశ్చ మే గతిశ్చ మే అగ్నిశ్చ మగింద్రశ్చ మే సోమశ్చ.
కెమెరా అలౌ లేదు అని చెప్పారు కాబట్టి మీకోసం అయితే ఈ విధంగా ఒక వీడియో క్లిప్ అయితే పెట్టాను. నాగారాధన, కుజదోష నివారణ, సంతాన ప్రాప్తి కోసం ఇక్కడ భక్తులు పూజలు చేస్తారు. ప్రతి సంవత్సరం పుష్యశుద్ధ షష్ఠి రోజున బ్రహ్మరథోత్సవం ఘనంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ ఘాటి సుబ్రహ్మణ్య దేవస్థానంలో డిసెంబర్లో జరిగే ఎద్దుల జాతర ఇక్కడి ప్రత్యేక ఆకర్షణ. దూర దూరాల నుంచి వేలాది మంది భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించుకునేందుకు వస్తారు. ఈ ప్రదేశానికి సమీపంలో అయితే మనకి నంది హిల్స్, దేవనహళ్లి కోట కూడా కనపడుతుంది. అక్కడికి వెళ్ళి రావచ్చు. అయితే ఈ ఆలయంలోకి వెళ్ళాలంటే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు ద్వారాలు అయితే తెరిచి ఉంటాయి. భక్తులు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. వారాంతరాల్లో మంగళవారం రోజునైతే రద్దీ ఎక్కువగా ఉంటుంది. కాస్త ముందుగానే ప్లాన్ చేసుకోండి. ఇది ఘాటి సుబ్రహ్మణ్య ఆలయం. భక్తి, ప్రకృతి, చరిత్ర కలిసిన ఒక పవిత్ర స్థలం. జై హో శ్రీ ఘాటి సుబ్రహ్మణ్య స్వామికి. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోలు చేయడానికి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి.